karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని స్వాతంత్ర్య సమరయోధుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మానసిక వికలాంగుల పాఠశాలలో ఓడ్నాల అఖిల్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. karimnagar పట్టణానికి చెందిన ఓడ్నాల అఖిల్ తన బర్త్డేను పురస్కరించుకొని మానసిక పాఠశాల విద్యార్థులకు అన్నదానం ఏర్పాటు చేశారు. జన్మదినం సందర్భంగా పిల్లలకు అన్నదానం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఓడ్నాల అఖిల్, స్వరూప, రాజేశం, శారద, యశస్విని, అశ్విత, ప్రశాంత్, మధురాణి, నల్లదేవిక, వెంకటేష్, ఐశ్వర్య, జశ్వంత్, మానసిక వికలాంగుల పాఠశాల సిబ్బంది రమేష్, బాలరాజు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మా బాబు పుట్టినరోజు సందర్భంగా మేము ఎల్ఎండి కాలనీకి మానసిక వికలాంగుల స్కూల్కి వచ్చాము. ఇక్కడ పుట్టినరోజు అందరం కలిసి జరుపుకుంటున్నాము. పాఠశాలలో అన్నదాన కార్యక్రమము ఈరోజు చేశాము. పుట్టినరోజు అందరం కలిసి జరుపుకుంటున్నాము. పిల్లలు అందరి మధ్యలో జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగనే పిల్లలు కూడా చాలా సంతోషపడ్డారు. మిగతా అందరూ కూడా ఇలాంటి పుట్టినరోజులు ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చి జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.